అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు ఒక మంచి ఆరోగ్య విషయం గురించి తెలుసుకుందాం. రోజు ప్రతిరోజు మనం చేయాల్సినటువంటి ఆరోగ్య నియమం, పొద్దున లేవగానే మీరు బెడ్ మీద నుంచి లేవగానే యూరిన్ వస్తే యూరిన్ పోసుకొని డైరెక్ట్గా వెళ్ళి నీళ్లు తాగండి. నోరు కూడా కడుక్కోవద్దు. డైరెక్ట్గా అలా పాచి పళ్ళతో నీళ్లు తాగాలి. అంటే అది ఎన్ని నీళ్ళు, కనీసం ఒక హాఫ్ లీటర్ నుంచి వన్ లీటర్ వాటర్ తాగాలని చెప్తాం. పాచి పళ్ళతో తాగాలి. చాలామంది ఏం చేస్తుంటారంటే పొద్దున్న లేవగానే కాస్త బ్రష్ చేసుకొని దాని తర్వాత నీళ్ళు తాగుతూ ఉంటారు. దానికన్నా బ్రష్ చేయకుండా తాగేటువంటి నీళ్ళతోనే బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. అది మీరు అనొచ్చు, ఇదేంటి ఆ బ్రష్ చేసుకోవడం ఏంటి, మనం నిద్రపోయేటప్పుడు మలిన పదార్థాలు తయారవుతాయి, మనం కడిగేసుకున్న తర్వాత మలినాలన్నీ బయటకు పోతాయి, బయటకు పోతే అప్పుడు నీళ్ళు తాగడం మంచిది కదా అని మీరు అనొచ్చు. కాదు, నోరేమన్నా విసర్జక అవయవం అండి. అంటే లార్జ్ ఇంటెస్టైన్, పెద్ద పేగుల్లాగా మన బాడీలో తయారయ్యేటువంటి విష పదార్థాలని ఏదైతే టాక్సిన్స్ అయితే ఉన్నాయో వాటిని బయటకు పంపించడానికి నోరేమన్నా విసర్జక అవయవమా? కాదు కదా, తినడానికి పనికొచ్చేది అది. బాడీ నోరుని నోరు లెక్క చూస్తుంది, విసర్జక అవయవాలను విసర్జక అవయవాల లెక్క చూస్తుంది. మనం నిద్రపోయేటప్పుడు నోరు తెరుచుకొని నిద్రపోతాం, కొన్నిసార్లు నోరు తెరుస్తాం మధ్య మధ్యలో. మనం గాలి పీల్చుకునేటప్పుడు ఆ గాలి అనేది ఈ లోపల ఫ్యారింగ్స్లోంచి వెళ్ళాలి అంటే అల్టిమేట్గా ఈ నోరు ఈ లోపల ప్యాలెట్ అయితే టచ్ అవుతుంది. అప్పుడు నోట్లోకి అయితే విష ఆ పీల్చుకునేటువంటి గాలిలో ఉండేటువంటి మలిన పదార్థాలు కూడా వస్తాయి కదా. వాటిని అలా వదిలేస్తే మన హెల్త్ స్పాయిల్ అవుతుంది కదా. హెల్తీగా పడుకున్నటువంటి పర్సను అన్హెల్తీగా లేవడం మొదలవుతుంది, అనారోగ్యంతో లేస్తారు. ఎందుకంటే మనం మేల్కోం కదా, ఏం జరిగేదో తెలియదు కదా. అందుకని మనం నిద్రపోతాము, మన శరీరం నిద్రపోదు ఎప్పుడు. మన శరీరంలో ఉండేటువంటి జీవశక్తి అనేది ఎప్పుడూ నిద్రపోదు. ప్రాణశక్తి కంటిన్యూస్గా తిరుగుతూ ఉంటుంది. మన బాడీలో ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన ఫైవ్ ప్రాణాస్ ఎప్పుడు కూడా సేఫ్ గార్డ్ చేస్తూనే ఉంటాయి కంటిన్యూస్గా. మనమే వాటిని పట్టించుకోం. మనం నిద్రపోయినప్పుడు మన బాడీలో ఉన్నటువంటి ఈ నిద్రాణమైనటువంటి శక్తులు చాలా యాక్టివేట్ యాక్టివేట్ అవుతాయి. అవి చూస్తూనే ఉంటాయి. ముఖ్యంగా ఈ ఇన్లెట్ నోస్ దగ్గర, ముక్కు దగ్గర అవి చాలా యాక్టివ్గా ఉంటాయి.
ఒక విధంగా చెప్పాలంటే ఏదైనా సరే మన బాడీకి హానికరమైనటువంటి పదార్థం లోపలికి ఎంటర్ అవుతుందేమో అని చెప్పి కొన్ని రకాలైనటువంటి సెక్రెషన్స్ని ముందుగా అక్కడ సెక్రెట్ చేసి పెడుతుంది బాడీ. సెక్రెట్ చేయడం వల్ల ఏదైనా సరే గాలి పీల్చుకునేటప్పుడు ఏదైనా సరే వస్తే అది అక్కడ స్టకప్ అయిపోతుంది, లోపలికి పోకుండా చూస్తుంది. దానివల్ల అది అక్కడ డ్యామేజ్ అయిపోయేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందుకని నోట్లో సెక్రెట్ అయ్యేటువంటి స్రావాలు నైట్ టైంలో పొద్దున్న లేచిన తర్వాత ఏవైతే ఉంటాయో బాడీకి హెల్ప్ చేసేటివి. వాటిని మళ్ళీ లోపలికి తీసుకోవడం వల్ల బెనిఫిట్ ఉంటుంది, నష్టమైతే లేదు, ఎట్టి పరిస్థితుల్లో నష్టం ఉండదు. ఎందుకంటే బాడీ వాటిని ప్రొడ్యూస్ చేస్తుంది. అవేమి మనం పడుకున్నప్పుడు ఏమి తినం కదా, తింటే ఏమన్నా మిగిలాయేమో అనుకోవచ్చు, ఏమి తిన్నాయి కాదు. తినేసిన తర్వాత బాడీ దానికి అవసరం అవి ప్రొడ్యూస్ చేస్తుంది. బాడీ ఏది ప్రొడ్యూస్ చేసినా ఒకటి గుర్తుపెట్టుకోండి, బయటికి పంపించడానికి అది ప్రొడక్షన్ పెట్టుకోదు బాడీ. చెత్త ఏదైనా వస్తే నాకు సంబంధం లేదని వదిలేస్తుంది, దాన్ని బయటికి అటు నుంచి అటే పంపిస్తుంది. అది కష్టపడి దాన్ని మళ్ళీ మార్చి దాన్ని మళ్ళీ కొత్త పదార్థం తయారు చేసి దీన్ని బయటకు పంపించు అనే స్టేజ్లో బాడీ ఉండదు ఎప్పుడు. బాడీ ఏది ప్రొడ్యూస్ చేసినా మన బాడీకి త మనకి ఎటువంటి హానికరం లేకుండా ఉండడానికి మన సేఫ్టీ కోసమే తయారు చేస్తూ ఉంటుంది. అందుకే పొద్దున లేవగానే పాచి పళ్ళతో నీళ్లు తాగాలి, పాచి నీళ్లు తాగాలి. దాన్నే ఉషపానం అంటారు. ఉషపానం అంటే బ్రష్ చేసేసుకొని తీరిగ్గా ఒక టీ తాగి అప్పుడు తాగే నీళ్ళు కాదు. లేవగానే పాచి పళ్ళతోనే తాగండి మీరు, దాని తర్వాత బ్రష్ చేసుకోండి. అది కూడా నీళ్లు తాగిన తర్వాత కనీసం ఒక ట్వంటీ మినిట్స్ ఆగాలి మీరు. ఆగి అప్పుడు వెళ్ళి బ్రష్ చేసుకోండి, దేనితోనైనా బ్రష్ చేసుకోండి, అది మీ ఇష్టం. కానీ ట్వంటీ మినిట్స్ టైం మాత్రం గ్యాప్ మెయింటైన్ చేయాలి మీరు. అలా మెయింటైన్ చేస్తే ఆ తాగేటువంటి నీళ్ళ వల్ల మీకు బెనిఫిట్ ఉంటుంది. ఉషోదయం, ఉషోదయం అంటే దీనికి అశ్విని దేవతలు ఉంటారట. అశ్విని దేవతలకి చెల్లెలు ఉంటుంది, చెల్లెలు ఉషా అంటారు. సో కరెక్ట్గా సూర్యోదయం టయానికి ఆమె చెల్లెలు ఉషా వెళ్ళి అశ్విని దేవతలను లేపుతుందంట. వాళ్ళు నిద్రపోతుంటారంట. వాళ్ళని లేపి ఇంక పోదామని చెప్తే వాళ్ళు ఏం చేస్తారంటే లేచి అప్పుడు రథం మీద కూర్చొని ఉషని ముందు కూర్చొని పెట్టుకుంటారు. ముందు కూర్చొని పెట్టుకొని వాళ్ళు ముందు కూర్చొని పెట్టుకొని వాళ్ళు గుర్రాన్ని నడుపుకుంటూ వస్తారట. ఇది కథ, పురాణంలో ఉన్నటువంటి కథ. ఉషని ముందు కూర్చొని పెడుతున్నారంటే ఫస్ట్ మీరు చేయాల్సింది ఉషోదయంలో తీసుకోవాల్సింది ఉషపానం. ఫస్ట్ నీళ్లు, ఆమె నీళ్లు చల్లి లేపుతుందంట వాళ్ళని. అందుకని మన బాడీ మీద, మన బాడీ ఆరోగ్యంగా ఉండాలంటే మన బాడీలో అంతర్గతంగా ఉన్నటువంటి శక్తులు ప్రేరేపితం కావాలి అంటే ముందు టచ్ కావాల్సింది నీళ్లు.
అందుకే ఉషపానం అనేది చాలా ఎఫెక్టివ్. మీరు పొద్దున్న లేవంగానే నీళ్లు తాగితే డే మొత్తం కూడా మీరు సేఫ్టీ జోన్లోనే ఉంటారు, మీ బాడీ హెల్దీగానే ఉంటుంది. ఒక్కసారిగా మీ బాడీలో నిద్రాణమైనటువంటి నిద్రాణమైన స్థితిలో ఉన్నటువంటి మీ అవయవాలన్నీ కూడా ఉలిక్కిపడి లేస్తాయి. ఓకే, ఓ తెల్లారింది, మనం ఇంకా స్టార్ట్ చేయాలి, వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పి రెడీ అయిపోతుంటే ఒళ్ళు విలుచుకొని లేస్తాం మనం చూడ, ఆ టైపులో మన బాడీలో ఉన్నటువంటి ఆర్గాన్స్ అన్నీ కూడా లేస్తాయట. కాబట్టి పాచి పళ్ళతోనే నీళ్లు తాగండి. అది మలిన పదార్థాలు ఉంటాయి, మలిన పదార్థాలు అంటే ఊసేయాలండి బయటికి. లేచి మొత్తం పొద్దున్న లేపినప్పుడు మొత్తం యాసిడ్ పెట్టి క్లీన్ చేసుకోండి, లేకపోతే అలా చేయరు కదా, అలా ఎవరు చేయరు కదా. మలిన పదార్థాలు ఉంటే నీళ్లు తాగండి. నీళ్లు తాగితేనే అది మొత్తం స్టమక్లోకి వెళ్ళి అది లోపలికి అబ్జర్వ్ అయిపోయి మనకు తెలియదండి బాడీ వెయిట్ని క్రియేట్ చేస్తుందో, ఎటువంటి యాసిడ్స్ని క్రియేట్ చేస్తుంది, ఎటువంటి మెడిసిన్ని లోపల తయారు చేస్తుందో ఎవరు చెప్పలేరు. వాళ్ళ వాళ్ళ బాడీ కండిషన్ బట్టి, వాళ్ళ బాడీలో ఉన్నటువంటి దోషాలను బట్టి దాన్ని కరెక్ట్ చేసుకునేటువంటి మెడిసిన్ బాడీ దానికదే ఇండివిజువల్గా తయారు చేస్తుంది. ఒక పర్సన్ ఇంట్లోనే ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, ముగ్గురికి మూడు రకాలు వస్తాయి. ఒక పర్సన్లోనే ఈ రోజుకి ఒక మెడిసిన్ తయారు చేస్తుంది, రేపటి ఇంకొక మెడిసిన్ తయారు చేస్తుంది, బాడీ తయారు చేస్తుంది. ఇది ఎందుకు తయారవుతుంది, ఎలా తయారవుతుంది, ఇంతవరకు సైంటిఫిక్ రీసెర్చ్ కనుక్కోలేకపోయారు. దాని మీద ఎందుకు తయారవుతుందో కూడా ఎవరు చెప్పలేకపోతున్నారు. కాబట్టి ఈ ఉషపానం అనేది చాలా చాలా ఇంపార్టెంటు, దీన్ని మిస్ కావద్దు. పొద్దున్న లేవగానే మీరు చేయాల్సింది ఈ పని. బెడ్ కాఫీ, బెడ్ టీలు మానేసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. అవి తర్వాత బెడ్ దిగిన తర్వాత చూద్దాం. ముందుకు మీకు కావాల్సింది బెడ్ వాటర్. లేవగానే బెడ్ వాటర్ తాగాలి. అది కూడా గుర్తుపెట్టుకోండి, వాటర్ని ఎప్పుడు కూడా కూర్చొనే తాగాలి. కాఫీ, టీలు, ఫ్రూట్ జ్యూస్లు వీటన్నింటినీ నిలబడి తాగాలి. వీటిని మాత్రం కూర్చొనే తాగాలి. అది కూడా నీళ్ళని తాగేటప్పుడు గటగటగట తాగకూడదు, సిప్ బై సిప్ తాగాలి. మనం కాఫీ టీ ఎలా తాగుతాం ఆ టైప్లో తాగాలి. మనం ఉల్టా చేస్తున్నాం, నీళ్ళని ఎలా తాగాల్సింది కాఫీ టీ ఎలా తాగుతాం, కాఫీ టీ ఎలా తాగాలి నీళ్ళని ఎలా తాగుతున్నాం, ఉల్టా చేస్తున్నాం. అలా కాకుండా చూసుకోండి. సో సిప్ బై సిప్ తాగాలి, టైం కేటాయించాలి. నిజంగా చెప్పాలంటే నీళ్ళ రుచిని కూడా ఆస్వాదించాలి అని చెప్తారు. ఏ టేస్ట్ ఉంది దానిలో, మెటాలిక్ టేస్ట్ ఉందా, లేకపోతే మీరు తాగేటప్పుడు కొంచెం ఫస్ట్ తాగేటువంటి రెండు మూడు బుక్కలు కొంచెం డిఫరెంట్ అనిపిస్తాయి మీకు, ఆ తర్వాతే ఫ్రీ అవుతుంది. నీళ్ళని ఎప్పుడు కూడా కుండలో, మట్టి కుండలోనే పెట్టాలి. తాగేటప్పుడు కాపర్ గ్లాస్, రాగి పాతతోనే తాగాలి అని చెప్తారు. దానివల్లే మెడిసినల్ వాల్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి పొద్దున మనం చేసేటువంటి ఉషపానమే మెడిసిన్ లాగా పనిచేస్తుంది మిత్రులారా. ఇది ఒక ఆరోగ్య నియమాన్ని ఖచ్చితంగా మీరు ఫాలో కాండి. ఇదే నియమాన్ని నేను గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి నేను ఫాలో అవుతాను. పొద్దున్న లేవంగానే ముందెళ్ళి తాగుతాను.
స్టార్టింగ్లో అలా తాగుతున్నాం హెల్తీ ఇలాగే చెప్పారు, అందరూ చెప్పారు చేయకూడదు, అలా చేస్తే విష పదార్థాలు మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాయి, పాయిజనస్ మ్యాటర్, పాయిజనస్ వాటర్ అయిపోతుంది అది అని చెప్పారు. కానీ మా ప్రకృతి వైద్యంలో ఫస్ట్ ఇదే చేయాలని చెప్పారు, నేను అదే ఫాలో అవుతున్నాను. అందరూ నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ ఇన్ఫెక్షన్కి గురైనప్పుడు కూడా నాకు ఎటువంటి ఇన్ఫెక్షన్ రాలేదు. సంజీవిని ప్రకృతి ఆశ్రమం కరోనా పేషెంట్స్ కూడా మేము డీల్ చేసాం. అక్కడ డీల్ చేసినప్పుడు కరోనా పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు వాళ్ళకి ముందు మేము ఇంట్రడ్యూస్ చేసింది ఫస్ట్ పొద్దున్న లేవగానే పాచిపళ్ళతో నీళ్ళు తాగండి అని చెప్పాం. వాళ్ళు కూడా వెనక ముందే ఆల్రెడీ ఇన్ఫెక్షన్ అయింది మీరు తాగవయ్యా అని చెప్పాం. తొందరగా రికవరీ అనేది జరిగింది. ఎందుకంటే ఆ టైంలో ఉన్నటువంటి ఇన్ఫెక్షన్కి తగినటువంటి మెడిసిన్ నోట్లో తయారైందండి బాడీలో. మీకు ఏదైనా సరే డయాబెటీస్ ఉండొచ్చు, ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా మీకు తెలియదు బాడీ లోపల ఏ ఇన్ఫెక్షన్ అవుతుందో, కానీ బాడీకి తెలుసు ఆ ఇన్ఫెక్షన్కి తగినట్టు అది తయారు చేసి దానికి ఎప్పుడు గ్యాప్ దొరుకుతుంది, మనం నైట్ నిద్రపోయేటప్పుడే తయారు చేస్తున్నాం, అప్పుడే గ్యాప్ దొరుకుతుంది. కాబట్టి అప్పుడే తీరిగ్గా దానికి తగినట్టు మెడిసిన్ తయారు చేసేటువంటి అవకాశం బాడీకి ఉంటుంది. ఆ అవకాశం ఇవ్వడానికి ఒక విధంగా మనం నిద్రపోతున్నాం అనుకుందాం, అది తయారు చేసిన మెడిసిన్ ఊచి పారేస్తే ఏం లాభం అండి? అందుకే తాగాలి అని చెప్తున్నాం. కాబట్టి క్లారిటీ క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. కాబట్టి రోజు నీళ్లు తాగండి, పొద్దున్న లేవగానే నీళ్లు తాగండి, పాచి పళ్ళతో నీళ్లు తాగండి, పాచి నీళ్ళే తాగండి, మీ హెల్తీగా ఉండండి. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.